హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే, పొద్దున్న అయితే చేసిన టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇక రాత్రి అయితే కొంచెం మా బిడ్డ అయితే వండుకోలే. రాత్రి వండుకునేసరికి మూడు అయింది. ఇక మూడింట్లో ఏం చేద్దామని చెప్పి ఇక బట్టలన్నీ ఇస్త్రీ వేసుకున్నా, చూపిస్తాను ఒకసారి. ఈ బట్టలన్నీ మొత్తం ఇస్త్రీ వేసుకున్నా. ఇక టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇక ఇవన్నీ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి, రెడీగా ఉన్నది. ఇక మా మేడం ఇలా దోశలు చేస్తా అన్నది. ఏ నిన్నటి బోళ్ళన్నీ కడిగేయాలి. ఇక దోశల పిండి పులిసింది బాగా, మొత్తం నిండిపోయి మొత్తం పోతుంది అని చెప్పేసి పోసిన. నేను రాత్రి నిన్న స్టూడియో నుంచి వచ్చేసరికి రాత్రి పదైంది. ఇక మా మేడం నిన్నటి బోళ్ళు ఉండే అయితే అన్ని కడిగేసింది. ఇవి కొన్ని ఉండే తీసేసుకోవాలి. చలి మాత్రం బాగా విపరీతంగా పెడుతుంది. పొద్దున ఆరు గంటలకి లేచిన, ఎందుకంటే ఇక నాకు కూడా కొంచెం ఇవాళ కూడా సండే కొంచెం పని ఉండేది. ఇక కొంచెం టిఫిన్ చేసి అయితే మొత్తం కూల్గా ఉన్నది వాతావరణం, ఒక్కరు కూడా లేవలే. వచ్చు వచ్చు వచ్చు. బిడ్డది టై మొత్తం నల్లగా అయింది. ఇదంతా ఇదంతా నానబెట్టి మంచిగా తెల్లగా కడిగిన. ఇక టిఫిన్ కూడా, ఇక టిఫిన్ బాక్స్ కూడా మొత్తం కడిగేసిన. ఇది నా నిన్న టీ షర్టు వాషింగ్ మిషన్లో ఇది ఇలా బాగా వెయిట్ ఎక్కువైంది. అయితే ఇంకెంత గంట సేపు ఉన్నది. టైం అయితే ఎయిట్ అవుతుంది. కిచెన్లో మొత్తం నీట్గా కడేసింది మా మేడం. అయితే ఆల్రెడీ లేచింది, చట్నీ చేసింది, పిండి మొత్తం కడిగేసింది. చట్నీ అయితే వేసి అట్లనే పెట్టింది. చట్నీ అయితే వేసేసి పెట్టేసినాం. ఇక బౌల్లో ఇవన్నీ బౌల్ అన్ని కడిగేసి సర్దేసుకున్నాం. ఇక ఇదైతే ఇప్పుడైతే కిచెన్లోకి అయితే రావాలి. ఇక మా మేడం అయితే ముఖం తోముతుంది ఆల్రెడీ. ఇక టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇగో ఎండ కూడా బాగా కొడుతుంది. పాలు వచ్చినాయా? ఓకే, పాలైతే వచ్చినాయి. చాయ్ తాగిన తర్వాత చలి బాగా పెడుతుంది. ఎందుకంటే కారు కవర్ తీసి కొంచెం దుడ్డా అనుకున్నా, కానీ ఆ కింది పోయినా ఇంతకుముందు సిక్స్ థర్టీకి లేచిన తర్వాత కింది పోతా కారు తీస్తే మొత్తం మంచుకు అతికిపోయింది. ఆ కారు కవర్ తీద్దామంటే మొత్తం కవ దుమ్ము దుమ్ము ఉండే. ఇక అందుకని చెప్పి కొంచెం అయినాక తీద్దాం, కవర్ సగమే తీసి సగమే పెట్టేసిన. ఇవాళ స్టూడియో పోవాలి, ఫుల్ వర్క్ ఉన్నది. ఇక ఒక చెప్పవురా, నీకు రాత్రి జ్వరం వచ్చింది కదా అవ్వ, ఎట్లా వచ్చి ఎందుకు వచ్చింది జ్వరం? నువ్వు కల్వరిస్తాను. ఇగో ఇవన్నీ ఏంద్రా ముఖం మీద ఇవన్నీ గుచ్చుకుంటాను నువ్వు నువ్వు గుచ్చుకుంటానవా? స్కూల్లో గిచ్చుతారా? రా ఎవరు గిచ్చుతారు చెప్పు?
నువ్వు గిచ్చుకున్నా మీ ఫ్రెండ్స్కి ఇచ్చిర్రా?
ఫ్రెండ్స్ గిచ్చుతారా? మొత్తం ముఖం అంతా అదే అవుతుంది కానీ మరి
మొత్తం గోతంకి ఇచ్చింది గావులు ఉన్నాయి మొత్తం మొహం మీద.
గోతో గిచ్చిన గావులు ఉన్నాయి మొత్తం అవి ఉంటాయి. సరే పా, దోశలు అయితే వేసావు ఇవాళ సండే.
టీవీ పెడతా, బొమ్మలు చూసేదా, ట్రైన్ బొమ్మలు పెడతా.
వైఫ్ వైఫై అత్తలేదు.
అయ్యో నిన్న వైఫై రాక ట్రైన్ బొమ్మలు దారి చెల్లెలు పెట్టిందపా.
అరే వైఫై అత్తలేదు రా స్మైలీ. దా పెట్టిద్దా, నా సెల్ల పెట్టిద్దా, దావా దా మేలే.
వావ్, పిండి పిండి అయితే ఘోరంగా పొద్దుగా లేచినాక అంతా అయింది ఫ్రా.
చలికాలం కదా, నైట్ బాగుంటది కదా, బాగా పిలిచినట్టున్నది.
ఇక మేము ఇక్కడ పని చేసుకుంటే ఇక మా బిడ్డ ర్యామ్స్ చూస్తుంది. ఎట్లా ఇవాళ స్కూల్ లేదు కదనే
అది పొద్దుగాల లేచింది, లేపకముందే.
పొద్దున, మరి స్కూల్కి ఉన్నప్పుడు గీత
సండే కదా, స్కూల్ ఉన్న రోజు లేపినా కానీ ఎనిమిది తొమ్మిది దాకా లేపారు పిల్లలు ఎవరైనా.
లేవదు. పిండి అయితే దోశలు అయితే రెడీ. చాయ్ కూడా తొందరనే అయిపోతుంది. ఇంట్లో కొంచెం ఉప్పు సప్పగా ఉన్నట్టున్నది, నేను కొంచెమే వేసిన. సప్పగా ఉన్నదా మరి?
చప్పగా ఉన్నది కూడా.
ఇప్పుడు అందులో కొంచెం లైట్ వేసి కలిపినాం అనుకో అయిపోతుంది తొందరగా. అయ్యో మా స్మైలీ కానీ చాయ్ ఈడ పెట్టి దోశ ఈడ పెట్టి మొక్క దవ్వుతాడు మావాడు. గుడ్డు నువ్వు గుడ్డా తోం తోం తొందరగా పోదాం. సరే, చిన్నగా చుంచుకుంటావా? ఆ చాయ్ దగ్గర పెట్టుకో, గిలాసు దగ్గర పెట్టుకోవా. ఓకే, మంచిగా ఉందా దోశ? బాగుంది చెప్పవు, మంచిగా ఉన్నదా? సీమిడి వస్తుంది కదరా, అది ఎందుకురా కవరు? పట్టుకుంటావా? సగం కవర్ తీస్తే మొత్తం అతికింది. ఇక ఇదంతా అతికిపోయింది. ఇక మావాడు రెడీగా ఉన్నాడు. ఎటు ఎటు పోతున్నావురా? ఎటు చేపలా? నువ్వు వస్తావా? మరి నేను రావన్నా? నువ్వు కారు నడుపుతావా? నువ్వు కారు నడుపుతావా? నడపరాదా? నీకు ఈ చెప్పులు ఎక్కడిరా? ఆన్ చేస్తాను. ఎటు పోతాను రమ్మని ఇప్పుడు? చేపలకా? చేపలున్ను కూరగాయలు అయితే పట్టుకొని వచ్చేసినాం. ఇదైతే ఇంట్లో పెడదాం సంచి. మా బిడ్డ ఏం చేస్తుందో చూద్దాం. స్మైలీగా జర్రా చేది అయితే చేపలు అయితే తీసుకొచ్చినాం. వాస్తవానికి ఆ చేపలు అయితే మా మౌనిక వాళ్ళ అన్నోళ్ళు మంచిర్యాలకు ఒక మందారకు ఒక పని మీద వస్తే అక్కడ చేపలు వచ్చినట్టయితే చేపలు తీసుకొచ్చేసారు. నేను మందార టోల్ గేట్ కాడికి పోయినా మా బామ్మ దానికి వచ్చిండు అయితే చేపలు ఇచ్చేసిండు, పట్టుకొని వచ్చినాం. నేను ఇప్పుడే వచ్చిన టైం అయితే రెడీ. ఇప్పుడే తింటాను నేను దోశలు. ఇక సోరకాయ, ఈ సోరకాయ మా అమ్మ ఇచ్చింది అటు ఇంతకుముందు. ఇక చేపలు అయితే చేపలు అయితే తీసుకొచ్చిన.
సొరకాయ.
ఎందుకు అత్తమ్మ ఇచ్చిన సొరకాయ?
అత్తమ్మ ఇచ్చింది సొరకాయ.
ఇక సొరకాయ అయితే ఇప్పుడే ఇచ్చారు అటు ఇంతకుముందు. ఇక మసాలాకు రెడీ చేసి పెట్టిర్రు. ఇక చట్నీ ఇక్కడ ఉన్నది, ఇక తినాలి. ఇక నేనైతే ఇప్పుడైతే నేనైతే
ఇక దోశ వేసిన తర్వాత చేపల కూర వండుతా, మసాలా వేస్తానని ఇక దోశలు వేస్తాను ఫస్ట్.
మంచి పని చేసిన. ఇప్పుడు అయిపోయింది. మసాలాలు ఏంపితే
కారు లాసే దగ్గర తమ్ముని ఇప్పుడు
కార్లు అసే దగ్గర ఉన్నట్టున్నది. ఇక మా వాడు ఆడుతాండు. ఇక అన్నం అన్నం బోర్లాట ఆడుతాను. కూర ఇవ్వలేస్తారు, అన్నం వేసినావు కూర? కూర వేసుకొస్తావా?
ఏం కూర నేను
చీర కట్టినావు కదా, ఏం కూర అన్నావు స్మైలీ?
చెప్పవురా. ఇక గిట్లున్నది. ఇక ఇక్కడ ఒకటి, ఇక దీనికి ఇది పెట్టింది, ఇక అక్కడ అవి పెట్టింది, ఇక ఇక్కడ ఇవి కావాలరా నీకు? చూపిస్తే ఏం చేస్తావు నువ్వు? అగ్గో అమ్మ చేపలు అయితే ఎచ్చుడు అయిపోయింది. ఎంత టైం పడుతుంది ఇది వేసినాక?
పది నిమిషాలు.
పది నిమిషాలలో కూరే అయిపోతుంది ఇక చేపల కూర. మస్ ఇక మా అత్తమ్మలో ఇది కడిగేసి ఇచ్చారు మొత్తం.
మంచిగా పులుసు మొత్తం మసిలింది మంచి చిక్కగా.
ఎవరు మీ అన్నయ్య కోసిండు అన్న?
అన్నయ్య కోసిండట
అయ్యో మా మౌనిక వాళ్ళ అన్న కోసిండు కూర చేపలు.
చేపలు.
అయ్యో. అరే చూపించి ఏం చేస్తావురా?
అరే అయినాక తినిపిస్తాను మేడకు.
అయిపోయినాక నీకు తినిపిస్తాం కాదరా. ఎవరికి చూపెట్టాలనే? చూపిస్తాను కానీ మమ్మీ దీనికి అటు చూపి అని అటు చూపి, కిందికి చూపి, అది గిది.
అయ్యో
అయ్యో గంజి చూపి సపరేక చూసినావా? ఓకేనా?
అంత చిన్న పిల్లలు ముట్టద్దు అట్లా.
ముడతానావా నువ్వు? ముడతావా? ముట్టాది కొరుకుతుందా చేప? కంప్లీట్ అయిపోయింది కూర.
సచ్చిన చేప కొరుకుతుందా? కొరుకుతుంటే సచ్చిన చేప కొరుకుతుందా?
కొరుకుతుంది స్మైల్ కొరుకుతుంది కదా. దానికైతే ఫ్రెష్ అప్ అయినా టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మా మేడం కూర కూడా అందేసింది కొంచెం. అది పొద్దుగాల దోశలు రెండే తిన్నాం. ఆ రెండు తిన్నందుకైతే ఇక కూర చేపల కూర ఉన్నదని చెప్పేసినాం. ఇక బట్టలు అయితే ఎండేసిర్రు. మా బిడ్డకి ఇంకా తానం పోయలే మేమైతే, ఎందుకన్నా పొగలు వస్తాయి.
కాలుదాను.
కాలుతుందా? సరే.